ఎన్డీఏ నాయకులు ఇప్పుడు పార్టీలు కాదు, మూడు పార్టీలు కలిపి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు కలిపి కూటమిగా ఏర్పడినటువంటి ఎన్డీఏ నాయకుల సమూహం ఇది. మీకు అందరికీ గుర్తుండదు, మొదట తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసిన సందర్భంలో ఆయన జైల్లో ఉన్నప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి తన మద్దతు ప్రకటించి మేము కలిసి పని చేయబోతున్నాం రాబోయే ఎన్నికల్లో అని స్పష్టంగా చెప్పారు. పెద్ద ఎత్తున ప్రతిపక్షాల్లో లేదా మమ్మల్ని వ్యతిరేకించే వర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ వాళ్ళ సోషల్ మీడియా చాలా గొప్పగా చెప్పింది, అసలు ఇది నిలబడదు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు కలిసి పనిచేయడం సాధ్యమే కాదు అని అన్నారు. ఎన్నో రకాలుగా వదంతులు సృష్టించారు, ఇబ్బందులు మాట్లాడినారు, నోటికొచ్చింది మాట్లాడటం మొదలు పెట్టారు, ప్రజలు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. చివరికి అది సక్సెస్ అయింది. చివరికి ఆ బీజేపీ ఎప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన కూడా సమర్థించదు, వాళ్ళ మధ్య గొడవలు ఉన్నాయి, అది ఇది అని రకరకాల ప్రచారాలు చేశారు. చివరికి భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి స్పష్టత ఉంది. అయ్యా, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా నరేంద్ర మోదీ గారికి ముఖ్యమే. ఏ ఒక్క రాష్ట్రాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేని భారతీయ జనతా పార్టీ నాయకత్వం చాలా స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. మళ్ళీ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రాబోతా ఉంది. నరేంద్ర మోదీ గారు మూడవసారి ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లాంటి తీర ప్రాంతం ఎక్కువగా ఉన్నటువంటి, సుమారుగా 912 కిలోమీటర్ల తీర ప్రాంతం ఎక్కువగా ఉన్నటువంటి, అత్యంత వనరులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వం వస్తే తప్ప అక్కడే ఉన్నటువంటి 5,36,00,000 మంది ఓటర్లని, సుమారుగా 6.5 కోట్ల మంది ప్రజలను కాపాడుకోవడం సాధ్యం కాదు అన్న ఉద్దేశంతో ఇక్కడ ఎన్డీఏ ఏర్పాటు చేస్తా ఉన్నాం. రాసి ఒక వేదిక మీద ఆలోచన చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించడం మీద పెద్దలందరూ కూడా వ్యూహాలు పన్నుతా ఉన్నారు. యాత్ర చేస్తూ చేస్తూ, అయ్యో మీకు నీళ్లు లేవా, అయ్యా మీకు సాగు చేయడానికి నీళ్లు లేవు, తాగడానికి కూడా నీళ్లు లేవా, అప్పుడు కూడా సమ్మర్, అప్పుడు కూడా వేసవి కాలం, నీళ్లు లేవా, నేను ముఖ్యమంత్రి అవ్వంగానే జలయజ్ఞం అనే పేరు మీద ఇక్కడ ప్రాజెక్టులు పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తాననేది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. 5 ఏళ్లు గడిచింది. 5 ఏళ్లలో ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాజెక్టులకు కానీ, కాలువలకు కానీ, చెరువులకు కానీ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టినావా జగన్మోహన్ రెడ్డి గారు? తట్టెడు మట్టేసినావా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. ఎందుకు ఆదోని ప్రజల్ని మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని చూసి మీరు మా ప్రాజెక్టులు పూర్తి చేస్తారని, మాకు నీళ్లు ఇస్తారని చెప్పి ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే, ఏ రోజన్నా సరే ఈ ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో కానీ, బయట కానీ, ప్రభుత్వంలో కానీ, మంత్రులు కానీ కలిసి, అయ్యా ఆదోని ప్రజలు ఆకలితో దప్పికతో ఎల్లాడిపోతా ఉన్నారు, రైతులు పండించుకోవడానికి సాధ్యం కాక వలసపోతున్నారని ఏదో ఒకటి చెయ్యండి అని కనీసం మాట్లాడినాడా అని అడుగుతా ఉన్నా. ఇటువంటి ఎమ్మెల్యే ఆదోనికి అవసరమా అని అడుగుతా ఉన్నా. 10 ఏళ్లుగా ఏమి ఎలగబెట్టావు సాయి ప్రసాద్ రెడ్డి గారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మీ ముఖ్యమంత్రి అలాగే ఉన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యే అలాగే ఉన్నాడు, ఊరు అలాగే ఉంది, ప్రజల కష్టాలు అలాగే ఉన్నాయి, కన్నీళ్లు మాత్రం మిగిలాయి తప్ప ఇక్కడ ఏమన్నా అభివృద్ధి జరిగిందా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఏమీ జరగల. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఆంధ్ర రాష్ట్రంలో అత్యధికంగా బీసీలు ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఆదోని ఒకటి. రాష్ట్ర వ్యాప్తంగా 2,15,00,000 మంది బీసీల్లో 1,73,000 మంది బీసీలు ఉన్నటువంటి అతి పెద్ద బీసీ నియోజకవర్గం ఆదోని కాదా?
ఎన్నో కులాలు బీసీలందరూ కూడా ఇక్కడ నివసిస్తూ ఇక్కడ అభివృద్ధి జరగకపోతా, సంక్షేమం జరగపోతా అని ఆలోచిస్తున్న సందర్భం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మాకు బీసీలు అంటే బ్యాక్ బోన్ క్లాస్ అండి, మమ్మల్ని నిలబెట్టేది వాళ్లే అని కళ్ళబొల్లి మాటలంతా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. 5 ఏళ్లలో బీసీల కోసం మీరు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని సూటిగా అడుగుతా ఉన్నా. మీ మాయ మాటలు నమ్మి బీసీలంతా కలిసి తాము బీసీలకు ఓట్లు వేసుకోకుండా తీసుకెళ్లి సాయిప్రసాద్ రెడ్డికి ఓట్లేస్తే, సాయిప్రసాద్ రెడ్డి గారు ఇక్కడున్నటువంటి 1,75,000 మంది బీసీలందరినీ ఉద్ధరిస్తాడనుకుంటే ఏ కులాన్ని ఉద్ధరించాడో, ఏ కులానికి ఒక రూపాయి ఖర్చు పెట్టినాడో, ఏ కులాన్ని అభ్యున్నతి కోసం ప్రయత్నం చేశారో ఈ రోజు ఎమ్మెల్యే గారు వచ్చి మాకు సమాధానం చెప్పాల్సిందిగా బీసీల తరపున అడుగుతా ఉన్నాను. సమాధానం చెప్పాలని రోడ్డు మీదకి లాగుతామని మాత్రం తప్పనిసరిగా చెప్తా. అదే సందర్భంలో గత 5 సంవత్సరాల్లో నరేంద్ర మోదీ గారు బీసీలకు చేసినటువంటి సంక్షేమాలు చూడండి. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అప్పటిదాకా బీసీ కమిషన్ అంటే ఇప్పుడు ఎస్సీ కమిషన్ ఉంటది, ఎస్టీ కమిషన్ ఉంటది, బీసీ కమిషన్ కూడా ఉంటది. దీనికి ఎప్పుడూ లేని విధంగా ఒక రాజ్యాంగ హోదా ఇచ్చి అప్పటిదాకా బీసీ కమిషన్కి ఎప్పుడు కూడా బీసీల హక్కులను పరిరక్షించుకోవడానికి కానీ, బీసీల హక్కులు తీసుకోవడానికి కానీ వాళ్ళ గురించి ప్రశ్నించే అవకాశం ఉండేది కాదు. నరేంద్ర మోదీ గారు మొట్టమొదటిసారిగా బీసీ కమిషన్ కు రాజ్యాంగ హోదా ఇచ్చి బీసీల రిజర్వేషన్లు కానీ, బీసీలు చదువుకునే బిడ్డలకి సరైన సమయంలో సీట్లు ఇవ్వకపోతే, బీసీ రిజర్వేషన్లో బీసీలకు ఎవరికైనా సరే ఉద్యోగాలు ఇవ్వలేకపోతే దాన్ని ప్రశ్నించే హక్కు ఒక కోర్టుకు ఏ విధంగా హక్కులున్నాయో, ఎస్సీ ఎస్టీ కమిషన్లకి ఏ విధంగా రాజ్యాంగ హోదా ఉందో బీసీలకు రాజ్యాంగ హోదా ఇచ్చి ఈ రోజు ప్రశ్నించే అధికారాన్ని బీసీల చేతిలో పెట్టిన వ్యక్తి నరేంద్ర మోదీ గారు అన్న విషయాన్ని మీరందరూ గుర్తు చేసుకున్నారు. స్వతహాగా నరేంద్ర మోదీ గారు ఒక బీసీ అయి ఉండడం, స్వతహాగా నరేంద్ర మోదీ గారు ఒక బీసీ అయి ఉండడం, ఒక బీసీ కష్టాలు బీసీలకు మాత్రమే తెలిసి ఉండడం, ఈ రోజు నరేంద్ర మోదీ గారు బీసీల అభ్యున్నతికి ఖర్చు పెడుతున్న నిధులు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వంలో ప్రతి సందర్భంలో కూడాను నేను ప్రత్యక్షంగా ఉన్నాను. నేను బీసీ మోర్చాకు సంబంధించిన జాతీయ కార్యదర్శిగా దేశమంతా అన్ని రాష్ట్రాల్లో తిరుగుతూ వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటా ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చేవాడిని.
అన్ని రాష్ట్రాల్లో ఉన్న బీసీలు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారో, వాళ్ళకు అవసరమైనటువంటి సదుపాయాలు ఏం చేయాలా, ఎక్కడ ఎంత నిధులు ఖర్చు పెట్టాలా, ఎన్నోసార్లు నరేంద్ర మోదీ గారికి నివేదికలు ఇచ్చాను నేను. ఆ రకంగా ఎన్నో వేల కోట్ల నిధులని నరేంద్ర మోదీ గారు బీసీలకు ఖర్చు పెట్టారన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో బీసీలను దగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తా ఉంటే, కనీసం బీసీల అవసరాలు కూడా పట్టించుకొని సాయి ప్రసాద్ రెడ్డి గారి ఎమ్మెల్యేగిరి ఆదోనిలో నడుస్తా ఉంటే, బీసీలు ఆత్మగౌరవంతో ఈ రోజు ఏం చేయాలో పాలుపోక, ఏ విధంగా బతకాలో తెలియక, వాళ్లకు రావాల్సిన కనీస వసతులు కూడా లేక ఇబ్బంది పడుతున్నది నిజం కాదా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఒకప్పుడు బీసీ కమిషన్ ఉండేది రాష్ట్రంలో, బీసీ కార్పొరేషన్ ఉండేది రాష్ట్రంలో. బీసీ కార్పొరేషన్ ద్వారా ఏ కులంలో అయినా సరే, అది కమ్మర కులం.